పరిపాలన, ఇంతకు మించిన సంక్షేమం ఈ 70 ఏళ్లలో అయితే జరగలేదు.
హ్మ్.
నువ్వు మనం తిట్టుకోవచ్చు, లేకపోతే శాపనార్థాలు పెట్టచ్చు, ఏమైనా మాట్లాడచ్చు ఎవడైనా సరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా దృష్టిలో ఒక సామాన్యుడిగా నా ఇంటికి పరిపాలన వచ్చేసింది, అంతే కదా.
హ్మ్.
పరిపాలన నా బోటోడికి మీ బోటోడికి అయితే రాకపోవచ్చు, కానీ పేదోడింటికి పరిపాలన చేతికి వచ్చేసింది.
అవును. అవును. అవును.
ఎవరి దగ్గర తిరగాల్సినటువంటి అవసరం లేకపోయింది వాడికి.
హ్మ్.
అట్లాంటప్పుడు ఇక jagan మీద ఎందుకు ద్వేషించాలి?
హ్మ్.
రోడ్లు బాగాలేదు, కాలువలు బాగాలేదు, ఇది ప్రభుత్వ టైంలోనూ వస్తూనే ఉంటాయి. ఇది ఒక ఎఫెక్టే ఖచ్చితంగా, అది అసలు లేదనేది అమాయకత్వం, అది ఉంటుంది.
హ్మ్.
బట్ దాని ఇంపాక్ట్ పరిపాలన ఇంపాక్ట్.
హ్మ్.
వీళ్ళు చెప్పినట్టు అన్ని రోడ్లు బాగోపోవడం ఏం లేదు.
హ్మ్.
మనం తిరిగే 100 రోడ్లలో 20 రోడ్లు బాగుండకపోవచ్చు, 80 రోడ్లు బాగానే ఉంటాయిగా.
హ్మ్. హ్మ్.
బట్ సంక్షేమం అయితే ప్రతిదీ మన ఇంటికే వస్తుంది కదా.
అవును. అవును.
ఈ రెండింటి కంపేర్ చేసుకున్నప్పుడు ఈ ప్రభుత్వం కంటే పాత ప్రభుత్వం బాగా పరిపాలించింది అనుకుంటే అటే ఓటేస్తారు.
హ్మ్.
గత ప్రభుత్వం బాగా పరిపాలించిందంటే 23కి పడిపోదు కదా.
హ్మ్.
ఇంకోటి, ఆ రోజున చెప్పిన ప్రధానమైన హామీలు నెరవేరలేదు. ఆ రోజున ఏం చెప్పారు?
హ్మ్. హ్మ్.
ఏడాదికోసారి ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఇంటింటికి ఉద్యోగం అన్నారు, ఇంటింటికి నీళ్ళు ఇస్తామన్నారు, పుట్టిన ప్రతి అమ్మాయికి 25,000 రూపాయలు డబ్బులు ఇస్తామన్నారు, డిపాజిట్ చేస్తామన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే నిరుద్యోగులకి జాబ్ అదేది దాని పేరేంటిది, నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు.
నిరుద్యోగ భృతి. అవును.
వీటిట్లో ఏం జరిగినాయి?
హ్మ్. అవును.
అవేమీ జరగలేదు. ఇప్పుడు ఇక్కడ నవరత్నాల్లో 90% అయిపోయినాయి. ఇప్పుడు ఇక్కడ జరగంది ఏంటి?
అవును.
జాబ్ క్యాలెండర్ ఏడాదికి ఇస్తామన్నటువంటిది, మద్యానికి సంబంధించినటువంటి నిషేధం దశల వారీ అన్నటువంటి.
హ్మ్. అవును. అవును.